మామ, ఈ నీటిలో ఏకంగా ఒక ఊరే దాగి ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్నది ఒకప్పుడు పిల్లలతో కలకల్లాడిన ఒక స్కూల్. నంద్యాల జిల్లాలోని ఈ ఊరు ఎందుకు నీళ్ళలో మునిగిపోయింది? ఇప్పుడు ఈ ఊరు ప్రజలు ఎక్కడున్నారో తెలుసా? మామ పొద్దున్నే లేచి నంద్యాలకి 100 కిలోమీటర్ దూరంలో ఉన్న via Panyam, Nandavaram, Banyampalle, Avuku reservoir, Belum caves మీదుగా తాడిపత్రికి స్టార్ట్ అయిపోయాం. ఈ ఊరు వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. తాడిపత్రిలో వర్క్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ వస్తుండగా అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ చూడగానే రాకీస్ కేజీఎఫ్ గుర్తొచ్చింది మామ. అలానే second largest caves Belum caves దాటుకుని రాగానే అవుకు రిజర్వాయర్ వద్దకు రాగానే రోడ్డు మీద నుండి వాటర్ ఫాల్స్ అయితే కనపడింది. వాటర్ ఫాల్స్ ని నా కెమెరాలో బంధిస్తుండగా రిజర్వాయర్ లో మిస్టీరియస్ గా బిల్డింగ్స్ అయితే కనపడాయి. ఏందిరా ఇది అని అక్కడ వాళ్ళని అడగగా 1996లో పాలేరు, గాలేరు, తిమ్మరాజు చెరువులు కలిపి అవుకు గ్రామం తాగునీటి కోసం ఎర్త్ డ్యామ్ నిర్మించారు. అప్పుడు 600 ఎకరాల్లో ఉండే ఈ ఎర్త్ డ్యామ్ 1000 ఎకరాలు విస్తరించాలని పక్కనే ఉన్న చెరువులోపల్లి గ్రామాన్ని చెరువులో కలిపేశారు. ఆ గ్రామ ప్రజలకి 5 కిలోమీటర్ దూరంలో మళ్ళా ఇల్లు నిర్మించి ఇచ్చారు. ఇప్పుడు ఈ రిజర్వాయర్ రాయలసీమ త్రాగు సాగుకి నీటిని అందిస్తుంది. ఈ రిజర్వాయర్ పేరు తెలిస్తే కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిన లైక్ కొట్టు, నచ్చకుండా లైక్ కొట్టు, ముందైతే ఫాలో కొట్టు.